నమస్తే. సాధారణంగా హిందూ ధర్మంలో దేవీ దేవతలను ప్రార్థించడం, స్తుతించడం అంటే మనకు సంస్కృత శ్లోకాలే గుర్తొస్తాయి. సంస్కృత శ్లోకాల ద్వారానే దేవతలను స్మరణ చేస్తూ ఉంటాం. కొన్ని శ్లోకాలు చదవడానికి సులభంగా ఉంటాయి, మరికొన్ని శ్లోకాలు చదవడానికి కూడా కఠినంగా అనిపిస్తాయి. అంతేకాకుండా మన దేవతలను సంస్కృత శ్లోకాలు రానివారు దండం పెట్టుకొని పూజా కార్యక్రమాన్ని తంతుగా జరిపేస్తుంటాం. పూజలో మొదటిగా పూజించే ఆదిదేవుడు వినాయకుడు. గణపతిని విఘ్నేశ్వరుడు అని కూడా అంటాం. అంటే విఘ్నములను తొలగించే దేవుడు అని అర్థం. ఏదైనా పనిని మొదలుపెట్టినప్పుడు ఎటువంటి ఆటంకం రాకుండా ఈ వినాయకుడి పూజతో ప్రారంభిస్తాం. అలాంటి వినాయకుడిని మన మాతృభాష అయిన తెలుగులో కవులు కీర్తించారు. తెలుగు ప్రాచీన సాహిత్యంలో భక్తి ప్రధానంగా రచనలు జరిగాయి. తెలుగు భాషలోని చాలా పదాలు సంస్కృత పదాలను పోలి ఉంటాయి. అంతేకాకుండా తెలుగు ప్రాచీన సాహిత్యం ఆధ్యాత్మికత, భక్తి ప్రధానంగా వివిధ కవులు అనేక గ్రంథాలను, కావ్యాలను, పద్యాలను రచించారు. ప్రాచీన సాహిత్యాన్ని చదివితే ఇది తెలుగేనా అనే అనుమానం వస్తుంది. అలాంటి తెలుగు సాహిత్యంలో వినాయకుడి గురించి రాసిన కొన్ని పద్యాలను మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా వినాయకుడి గురించి తెలుగు పద్యం అనగానే మనకు గుర్తొచ్చేది వినాయక వ్రతకల్పం విధానంలో ఉన్నటువంటి తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జురూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై ఉండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అనేటటువంటి పద్యం. ఈ పద్యం ఎవరి చేత రాయబడిందో ఇదమిత్తంగా తెలియదు, కానీ చాలామందికి ఈ పద్యం వచ్చు. అయితే ఈ పద్యంలో దాని క్రిందనే ధూర్జటి నందన నీకు మ్రొక్కెదన్ అని కూడా ఉంటుంది. అంటే ధూర్జటి కవి, తెలుగులో ధూర్జటి పేరుతో ఒక కవి ఉన్నాడు, బహుశా ధూర్జటి రాశాడేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ ధూర్జటి అంటే అత్యంత శక్తివంతమైనటువంటి వాడు అని. అంటే అత్యంత శక్తివంతమైనటువంటి వాడైనటువంటి శివుడి కుమారుడా నీకు మ్రొక్కెదన్, ధూర్జటి నందన నీకు మ్రొక్కెదన్ అని దాని అర్థం. తలిచెదనే గణనాథుని తలిచెదనే విఘ్నపతిని తలచిన పనిగా తలిచెదనే హేరంబుని తలిచెదనా విఘ్నములను తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షున్ అగ్రసుతునకు అటు తరముగ విందు చేసి ప్రార్థింతు మదిన్ అని అంటూ మరొక తెలుగు పద్యాన్ని కూడా మనం ఈ వినాయకుడికి చెబుతూ ఉంటాం.
అల్లసాని పెద్దన వినాయకుడి గురించి ఇలా రాశాడు. అంకముజేరి శైలతనయ స్తనదుగ్ధములాను వేళ బాల్యంక విచ్చేష్ట తొండమును నవ్వలిచెన్ కబళింపబోయి ఆ వంక కుచంబుగానక అహివల్లభహారముగాంచి వేమృణాలాంకుర శంకనంటెడి గజాస్యుని కొల్చెదర అభీష్ట సిద్ధికిన్. పార్వతి తొడపై కూర్చొని పార్వతి చనుబాలు తాగుతున్న సమయంలో బాల్యపు చేష్టలతో తన తొండంతో అటువైపు ఉన్న మరో స్తనాన్ని అందుకోవడానికి ప్రయత్నించి ఆ వైపు స్తనాన్ని కనుగొనలేక పాము లాంటి హారాన్ని చూసి కమలము మొలక అని భ్రమపడే ఏనుగు ముఖమున్న ganeshuని కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తున్నాను అంటూ అల్లసాని పెద్దన ఆ తొండము చేసేటటువంటి అల్లరిని, ఆయన యొక్క రూపాన్ని చిలిపిగా రాసినటువంటి పద్యం.